Make my baby genius school.
నమస్తే అమ్మ.
నమస్కారం.
ఈరోజు మనం make my baby genius school దగ్గర ఉన్నాం. సో పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది. వాళ్ళ ఒపీనియన్ తెలుసుకుందాం రండి. ఆ, మీ బాబా పాప మేడం?
బాబు.
బాబు. సో ఎలా చదువుతున్నాడు?
ఫస్ట్ అసలు వచ్చేది కాదు.
ఉమ్.
ఇప్పుడు ఈ స్కూల్లో జాయిన్ చేయించిన నుంచి బాగా చదువుతున్నాడు.
ఆ.
ఉమ్, తెలుగు అసలు వచ్చేది కాదు. ఇక్కడ చేర్పించిన నుంచి బాగా చదువుతున్నాడు.
ఓకే. ఆ, స్కూల్కి వెళ్ళను అది వెళ్ళను నేను మారాటం చేస్తాను.
అట్లేం లేదు. ఇంటికి హాస్టల్ వేసాము. మాది కడప అసలు.
ఉమ్.
ఆ, ఇంటికి తీసుకొచ్చినా కూడా అసలు నేను వెళ్ళిపోతాను మమ్మీ, నేను అక్కడే బాగుంది, అక్కడే ఉంటాను అని చెప్తా ఉంటాడు.
సో ఇక్కడ ఈ స్కూల్ ఉందని మీకెలా తెలుసు?
మా మామ ఇక్కడ సేల్ ట్యాక్స్ ఆఫీసరు. ఆ, మా మామ ఫోన్ చేసి అడిగాము, అక్కడ స్కూల్లో అంతా మీ బాబు సరిగ్గా చదవట్లేదు, ఎక్కడన్నా తీసుకువెళ్ళి వెయ్యండి అని వాళ్ళే చెప్పారు మాకు, అక్కడ స్కూల్ వాళ్ళే.
ఉమ్. ఉమ్.
సరే మా మామకు కాల్ చేసి అడిగాము.
ఉమ్.
మా మామ బాబు ఆల్రెడీ ఈ స్కూల్లో చదువుతా ఉన్నాడు.
ఉమ్.
ఏ క్లాసు? వీళ్ళ బాబుని
నర్సరీ.
నర్సరీ. ఉమ్.
ఆ, ఆ బాబు నర్సరీలోనే భగవద్గీత శ్లోకాలు బాగా చెప్తా ఉన్నాడు. ఆ బాబుని చూసి ఈ స్కూల్ బాగుంది, ఈ స్కూల్లో జాయిన్ చేయించండి అని మా మామ తే- చెప్తే మేము ఇక్కడ తీసుకొచ్చేసి.
ఆ, ఓకే. టీచర్స్ అంతా మంచిగా ఉంటారా స్కూల్?
అంతా బాగున్నారు. అశ్విని మేడం అయితే అసలు మా బాబు మేడం అని కూడా పిలవడు, అక్క అని పిలుస్తా అంటే మాకే ఆశ్చర్యం వేసేది.
ఆ. ఉమ్.
అక్కమ్మా అక్కమ్మా అంటా అంటాడు ఫోన్లో కూడా. ఒక ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ లాగా అశ్విని మేడం గారు బాగా
ఉమ్. ఆ, శ్లోకాలు భగవద్గీతలు అంతా బాగా టేబుల్స్.
ఆ, అంతా బాగా చదువుతాడు. ఉమ్, అన్నీ.
ఓకే.
ఉమ్.
మీరు?
మా బాబు నర్సరీ నుంచి ఉన్నాడు.
ఓకే.
ఇప్పుడు రీసెంట్‌గా మాకు ట్రాన్స్‌ఫర్ వచ్చిందని మేము వెళ్ళాము. తర్వాత మా అన్న కొడుకుని వేసాము. తర్వాత మా అన్న కొడుకు కూడా బాగా చదువుతున్నాడు.
ఉమ్.
ఇక్కడికి వచ్చినాక ఇంప్రూవ్‌మెంట్ ఉంది. ప్లస్ పైగా అంటే లాంగ్వేజ్ కొద్దిగా ప్రాబ్లం ఉంది. ఎలా మాట్లాడేది ఏంది అనేసి అది కూడా రెక్టిఫై చేస్తామని చెప్పినారు సారు. ప్లస్ ఏమంటే ఇక్కడ పిల్లల్ని మన పిల్లలు అనే కేరింగ్ తీసుకుంటున్నారు. ఇంట్లో పేరెంట్స్‌తో ఎలా డీల్ చేస్తున్నారో వాళ్ళు ఇక్కడ స్కూల్ కాకుండా ఇది మన పిల్లలు, ఇది మన ఫ్యూచరు, మన పిల్లల ఫ్యూచర్ అని దగ్గరకు తీసుకొని చదివిపించడం కేరింగ్ బాగుంది.
ఉమ్. ఉమ్.
రైటింగ్ కూడా లెఫ్ట్ రైట్
రెండు చేతుల్లో రాస్తాడు మా అన్న కొడుకు.
ఉమ్.
లెఫ్ట్ రైట్ రెండు హ్యా- రాస్తాడు బాగా.
రాస్తాడు. ఓకే.
రైటింగ్ బాగుంది, హ్యాండ్ రైటింగ్ బాగుంది, మాట తీరు బాగుంది.
ఉమ్. సో మీ అబ్బాయి ఏమైనా మారాటం చేశాడు స్కూల్కి వెళ్ళను అది వెళ్ళను అలా?
అలా ఏం లేదండి. వెళ్తా ఇప్పుడు మా పిల్లల్ని వీళ్ళు మా అన్న కొడుకుని వీళ్ళని చూసి ఇప్పుడు మా అన్న కూతురు, మా ఆడబిడ్డ కూతురు వీళ్ళంతా సమ్మర్ కోచింగ్ జాయిన్ చేపియాలని ఇప్పుడు
ఇక్కడ చెయ్యాలని.
ఆ.
డిస్కషన్‌లో ఉన్నాము. పైగా అశ్విని మేడంతో మాట్లాడాలని కూడా వచ్చాము మేమందరూ.
ఉమ్.
ఓకే.
ఇంకా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అని మా రెటిఫై చేశారు కాబట్టి ఇంక అందరూ మాట్లాడి డిసిషన్ తీసుకొని వెళ్తాం.
ఉమ్. ఓకే. సో మీరు అదర్ పేరెంట్స్కి ఏమైనా మాట్లాడేది ఉందా? అంటే వాళ్ళకి ఏమైనా చెప్పాల్సింది?
ఉమ్, చెప్పడం అదే, బేసిక్స్ రాని పిల్లలు ఈ స్కూల్లో చేర్పిస్తే బాగా చదువుకుంటారని మా నమ్మకం మా బాబుకి అసలు
మా అన్న పిల్లలు వీళ్ళే కాకుండా మా అన్న పిల్లలు ఇంకొక అన్న పిల్లలు ఉన్నారు.
ఉమ్.
ఒక అమ్మాయి వచ్చి నర్సరీ ఒక అబ్బాయి ఇక్కడే చదువుతున్నారు. రీసెంట్గా ఇక్కడే చే లాస్ట్ ఇయర్ చేర్పించాము.
ఉమ్.
వాళ్ళకి ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు కూడా ఈ స్కూల్లోనే చదువుతున్నారు.
ఓకే
2nd class ఒకరు, థర్డ్ క్లాస్ ఒకరు.
బేసిక్స్ కూడా రాదు అసలు మా బాబుకి
ఆ.
అసలు ఆ పెన్ను పెట్టుకుని ఆ రాయమంటే ఆ ఒకటే వస్తుంది వేరే ఏమీ రాదు ఆ పిల్లలకి కూడా.
ఉమ్.
ఇప్పుడు పర్వాలేదు ఇక్కడ వేసిన తర్వాత బేసిక్ ఫస్ట్ నుంచి ఎక్కడి నుంచి లాక్కొని రావాలనేసి అక్కడి నుంచి లాక్కొని వస్తున్నారు.
Okay so thank you ma'am thank you.
thank
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా వెంటనే సంప్రదించండి make my baby genius school Tirupati triple eight six eight triple zero nine five.